వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు. ఆ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయల దాత గౌరవ పెద్దలు చామర్తి జగన్మోహన్ రాజు గారి చేతుల మీద వారి తరఫున గౌరవ యువ నాయకుడు మస్తాన్ గారి చేతుల మీదుగా శాలువతో సన్మానం చేసి డబ్బులు శాలువతో సన్మానం చేసి యాభై వేల రూపాయలు వేస్తే ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు,
చూడండి, ఇక్కడ తిరగండి.
గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్.
ఓకేనా?
రెండో బహుమతి సాధించిన వారు యాభై కొడతారు లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గారు, గీతాంజలి విద్యా సంస్థల అధినేత వారి చేతుల మీదుగా నలభై వేల రూపాయలు అందజేయవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. రైతు యజమానికి శాలువాతో సన్మానం చేసి నలభై వేల రూపాయలు అందజేయవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు, ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్, గట్టిగా క్లాప్స్ అయినా కొట్టండి అయ్యా. ఎప్పుడన్నా అయిపోయినప్పుడు. మూడో బహుమతి సాధించిన వారు బొజ్జ విద్యా ఓపుల్ రెడ్డి గారు, రూపువారిపల్లి. ఆ యొక్క మూడో బహుమతి ఎస్వి రమణ గారు, ఏ వన్ కాంట్రాక్టర్ ఒంటిమిట్ట, గజ్జల నరసింహారెడ్డి గారు, టీడీపీ ఒంటిమిట్ట వాస్తవులు చేతుల మీదుగా ముప్పై వేల రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తుమ్ములూరు తుర్రా వెంకటరమణ గారి చేతుల మీద అందజేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్, ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. నాలుగో బహుమతి సాధించిన వారు వెంకట మోహిత్ రెడ్డి గారు, గొలుసవారిపల్లి. ఆ యొక్క నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల జత తుర్రా సుబ్బానాయుడు గారు, వారి కుమారుడు మహేష్ నాయుడు గారు, కోనరాజుపల్లి వాస్తవులు చేతుల మీద సెలవుతో సన్మానం చేసి ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు అందిస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. ఐదో బహుమతి సాధించిన వారు ఎంఎస్ఆర్ బోల్స్ మూలే సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి. అనుకమైండ్ జిఎన్ఎస్ బోల్స్ గుత్తా నారాయణ స్వామి గారి, కొత్తపల్లి. ఆ యొక్క ఐదో బహుమతి పదివేల రూపాయల దాత శ్రీ మోరంరెడ్డి నితీష్ రెడ్డి గారు, పాలగొల్ల వెంకట సుబ్బయ్య యాదవ్ గారు, అమ్మవారిపల్లి వాస్తవుల చేతుల మీద పదివేల రూపాయలు అందజేయవలసింది విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు? మరియు పాలగొల్ల వెంకట సుబ్బయ్య గారు చేతుల మీద పదివేల రూపాయలు అందజేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. సైనా నరసింహ చేతి మీద అందజేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
ఓకే.
ఆరో బహుమతి సాధించిన వారు చందా అశ్విత్ రెడ్డి గారు, సీతవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఆ యొక్క ఆరో బహుమతి ఐదు వేల రూపాయల దాత దాసరి ఎర్రయ్య గారు, అమ్మవారిపల్లి వాస్తవులు.
ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు అందిస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్, గట్టిగా చప్పట్లు, బిగ్ క్లాప్స్. ఆ యొక్క బహుమతి రాని జతకు కూడా మూడు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి.
ఓకే అన్న, రైట్.
సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి మూడు వేల రూపాయలు. గౌరవ పెద్దలు సుబ్బా నరసింహ గారి చేతుల మీదుగా మూడు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు వేసుకుంటున్నాం. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా మూడు వేల రూపాయలు అందిస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్, గట్టిగా క్లాప్స్ చూడాలా, ఘనమైన చప్పట్లు. అంతేనా?